కావ్య నిఖిల్ గురించి చెప్పాలి అంటే ఇద్దరికీ డాన్స్ అంటే ప్రాణం. అయితే నిఖిల్, కావ్య ఇద్దరికి డాన్స్ అంటే ఎంత ఇష్టమో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు తాజాగా మరొక వారం రోజుల్లో ఒక ప్రముఖ ఛానల్ పెట్టబోతున్న కార్యక్రమంలో ఓల్డ్ సీరియల్ వర్సెస్ న్యూ సీరియల్‌గా వస్తుందనమాట. అంటే గోరింటాకు సీరియల్, అగ్నిసాక్షి సీరియల్, అలాగే నాగపంచమి సీరియల్, ఓల్డ్ సీరియల్స్ కదా! అంటే అయిపోయిన సీరియల్స్ వర్సెస్ న్యూ సీరియల్స్ అనమాట. దానిలో నిఖిల్, కావ్య ఇద్దరూ వస్తున్నారు. అయితే దానికోసం అంటే అక్కడ కావ్య కోసం నిఖిల్ అయితే ఒక డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడనమాట. దానిలో పాట కూడా పాడుతున్నాడు. ఆ పాట ఏంటంటే 'వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా విరహాన జోడి నీవే.' అంటే ఆ సాంగ్ మంచి బ్యూటిఫుల్ లవ్ సాంగ్ కదా! ఆ సాంగ్ కావ్య కోసం చేస్తున్నాడంట నిఖిల్. అయితే కావ్య దాన్ని చాలా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఫీల్ అయిపోయిందంట. మరి చూడాలి ఏం జరుగుతుందనేది.